హాయ్ హలో అందరికీ. ఈ వీడియోలో మనం పర్ఫెక్ట్గా రవ్వ దోశ ఎలా చేయాలో ఇంట్లోనే సింపుల్గా చూసేద్దాం. అయితే దీన్ని క్రిస్పీగా హోటల్లో లాగా చూడటానికి ఎలా చేయాలో అన్నది నేను ఈ వీడియోలో చిన్న చిన్న టిప్స్ తోటి మీకు చూపిస్తున్నాను అనమాట. దీనికి నేను అయితే ఎటువంటి రవ్వ వాడట్లేదండి. అటుకులు ఉంటాయి కదా, మందపాటి అటుకుల్ని తీసుకొని వాటిని నేను కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఆ పౌడర్ని అంతా పక్కన పెట్టేసుకున్నాను. మరొక బౌల్లోకి ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నానో అదే కప్పుతో ముప్పావు కప్పు బియ్యం పిండి తీసుకున్నాను. అలాగే ఒక కప్పు పెరుగు లేదా పుల్లటి మజ్జిగ ఏదైనా తీసుకోవచ్చండి. మీరు కొలతలన్నీ ఒకే కప్పుతో యూస్ చేసుకోండి, అప్పుడు మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. అయితే ఈ పెరుగు మజ్జిగ మీ దగ్గర లేకపోతే దీని ప్లేస్లో మీరు వాటర్ అయినా యాడ్ చేసేయచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఇలాగా యాడ్ చేశాక టేస్ట్కి సరిపడా సాల్టు, అలాగే జీలకర్ర, ఇవి రెండు వేసి పిండిలో మరొక కప్పు వాటర్ యాడ్ చేశాను. ఇలాగ కలిపేసుకుంటున్నాను పిండినంతా. ఇదంతా ఉండలు లేకుండా బాగా కలుపుకొని దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని నానేలోపు మనం దీంట్లో కావాల్సినవి కట్ చేసుకుందాం అనమాట. ఇలాగా సన్నగా తరిగిన ఆనియన్ని, అలాగే తురుముకున్న క్యారెట్, ఇవి కూడా అంతా కప్పుతో మీరు మెజర్మెంట్ తీసుకున్నట్టయితే ఇంకా పర్ఫెక్ట్గా వస్తుందండి. అన్నీ ఒక కప్పు క్యారెట్ తురుము, ఒక కప్పు మనకి ఆనియన్, అలాగే కొంచెం అల్లం తురుము, అలాగే ఒక పచ్చిమిర్చి సన్నగా తరుక్కొని, మీ దగ్గర ఫ్రెష్ కొత్తిమీర కరివేపాకు ఉన్నట్లయితే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కలిపేశాక మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అటుకులు అదే కప్పుతో మరొక 3 కప్పులు, టోటల్గా మనం 4 కప్పులు వాటర్ యాడ్ చేసాము, ఒక కప్పు మజ్జిగ యాడ్ చేసామండి. ఇలాగా ఇదంతా కన్సిస్టెన్సీ చూసారు కదా, అలా జారుగా ఉండాలి, అంటే దోశ పిండి కన్నా కొంచెం లూజుగా ఉండాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకునే అటుకుల పొడి ఏదైతే ఉందో దాన్ని కూడా ఇందులో యాడ్ చేయాలి. ఇది దోశ వేసే ఒక 2 నిమిషాల ముందు యాడ్ చేస్తే సరిపోతుంది, ఇది నానవలసిన అవసరం అయితే లేదు. ఇప్పుడు పెనంని బాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కాగాక ఇలాగా మీరు కనుక వీడియోలో చూపించిన విధంగా దోశ వేసినట్లయితే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇలాగ వేసేసి ఇప్పుడు దీన్ని కొంచెం కాగాక అప్పుడు ఆయిల్ అప్లై చేయండి. ఆయిల్ యాడ్ చేసేసి ఇలాగ రెండు వైపులా కాల్చుకున్నట్లయితే దోశ క్రిస్పీగా హోటల్లో లాగా వస్తుందన్నమాట. ఇలా ట్రై చేసి చూడండి, 5 నిమిషాల్లో ఇంట్లో రవ్వ దోశ ఈజీగా చేసేయచ్చు. మరి వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను.